ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్య కాలంలో కొంతమంది త్రిత్వవాదులు హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయంలో నుండి యేసుక్రీస్తు ప్రభువారిని యెహోవా దేవుని కుమారునిగా చూపించడం జరుగుతూ ఉంది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు దైవత్వంలో నుండి పంపబడిన ఒక వ్యక్తే కానీ ఆయన దేవుడు కాదని వీరు చెప్పడం జరుగుతుంది. ఇంతకీ వీరు చెప్పుచున్నది ఎంతవరకు వాక్యానుసారమో కాదో మనం తెలుసుకుందాం. ముందుగా హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఒకటి రెండు వచనాల్ని మనం చదువుకుందాం. పూర్వకాలమందు నానా సమయాల్లో నానా విధములుగా ప్రవక్తల ద్వారా పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను అని మనం చూస్తూ ఉంటాం. ఈ వాక్య వచనంలో నుండి మూడు విషయాలు నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. మొట్టమొదటిగా పూర్వకాలమందు పితరులతో ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడాడు అని మనం చూస్తూ ఉంటాం. అంటే అప్పుడు కుమారుడు లేడనే కదా దీని అర్థం. ఒకవేళ కుమారుడు ఉన్నట్లయితే కుమారుడు ద్వారా పితరులతో మాట్లాడేవాడు కదా. రెండవదిగా దేవుడు అనే ఏకవచనం మనకు అక్కడ కనబడుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఒక్కడే అంటే కుమారుడు లేడనే కదా దీని అర్థం. ఒకవేళ కుమారుడు ఉన్నట్లయితే తండ్రి కుమారుడు అని వాడాలి, లేక దేవుళ్ళు అనే పదాన్ని వాడాలి. కానీ అలా వాడలేదు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథమైన బైబుల్ ప్రారంభం నుండి దేవుడు ఒక్కడే అనే అద్భుత సత్యాన్ని బోధిస్తూ ఉంది. మూడవదిగా దినముల అంతమందు కుమారుని ద్వారా మాట్లాడాడు అనే దానికన్నా కుమారునిగా వచ్చి మనతో మాట్లాడెను అనే అద్భుత సత్యం ఇందులో మనకు కనబడుతూ ఉంది. గనుకనే యెషయా ప్రవక్త ప్రవచనంలో మనకు కుమారుడు అనుగ్రహింపబడెను అనే ప్రవచనాన్ని మనం చూస్తూ ఉంటాం. అంటే నిత్యుడగు తండ్రియే కుమారునిగా వచ్చాడని దీని అర్థం. అంతేగాని కుమారుడిని నిత్యుడగు కుమారుడని ప్రవచించలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గనుకనే యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో మనం చూస్తే నిత్యుడగు తండ్రి అని ప్రవచించినట్లు మనం చూస్తూ ఉంటాం. భూమి మీద పుట్టే కుమారులను కుమారులే లేక కుమారుడే అని అంటారే తప్ప తండ్రి పుట్టారని అనరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఇది దైవ క్రమంతో కూడిన సంబోధన. గనుకనే లూకా సువార్త మూడో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో మనం చూస్తే ఆదాము దేవుని కుమారుడని మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా లూకా సువార్త ఒకటో అధ్యాయం పదమూడో వచనంలో మనం చూస్తే నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును అని మనం చూస్తూ ఉంటాం. యేసుక్రీస్తు ప్రభువారు కుమారునిగా పుట్టారంటే ఆయన పరము నుండి భూలోకానికి వచ్చిన ద్వారా, ఆయన మహిమాస్థానము తగ్గించబడట ద్వారా ఆయన కుమారునిగా పిలువబడ్డాడే తప్ప నిజానికి ఆయనే నిత్యుడగు తండ్రి అని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ఇదే విషయాన్ని యెషయా గ్రంథం నలభై అధ్యాయం మూడో వచనంలో యెషయా ప్రవక్త ప్రవచించాడు. దీని నెరవేర్పు మత్తయి సువార్త మూడో అధ్యాయం మూడో వచనంలో మనం చూస్తూ ఉంటాం. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, నిత్యుడగు తండ్రియే కుమారునిగా వచ్చాడని దీని అర్థం. అంటే యెహోవాయే యేసుక్రీస్తుగా వచ్చాడని దీని అర్థం. ప్రియమైన దేవుని బిడ్డలారా, గనుక దేవుడు ఒక్కడే, ఆయనే యెహోవా, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మను ఏకైక దేవుడు. ఆమేన్.